లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మీ దృష్టిలో కొలికపూడి టీడీపీకి రాజీనామా చేయాలి అక్కర్లేదు. నూట ఎనిమిది నూట నాలుగుల నిర్వహణ కాంట్రాక్టును టీడీపీ నేతలు కట్టబెట్టడంపై కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి విడదల రజని మండిపడ్డారు. ఎట్లాంటి అనుబంధం లేని సంస్థలకు ప్రజల ప్రాణాలు కాపాడే అంబులెన్స్ల బాధ్యత అప్పగిస్తారా అంటూ ఎక్స్ వేదికగా విడదల రజని నిలదీశారు. నూట ఎనిమిది నూట నాలుగులను కూడా టీడీపీ నేతలు ఆదాయ వనరుగా మార్చుకోవడం దారుణమన్నారు. తమ సంపదను పెంచుకోవడానికి ఆంధ్రులు లైఫ్ లైన్ అంటూ లాంటి నూట ఎనిమిది నూట నాలుగులను వాడుకుంటున్నారంటూ విడదల రజని దుయ్యబట్టారు. YSRCP హయాంలో ఆ అంబులెన్స్ల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించాం. కానీ టీడీపీ ప్రభుత్వం వాటిని తమ సంపద కోసం వాడుకుంటుంది. YSRCP ప్రభుత్వ కాలంలో అనేక కొత్త అంబులెన్స్లను తెచ్చాం. సాంకేతికంగా కూడా వాటిని మరింతగా అభివృద్ధి చేసి నూట ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు బై సెవెన్ అందుబాటులో ఉంచాం. ప్రజల ఆరోగ్యం కోసం ఎన్నో మేళ్లు చేశాం. ఆ అంబులెన్స్ల ద్వారా పల్లెలు, పట్టణాల్లోని ప్రజలకు అత్యవసర పరిస్థితుల సమయంలో ప్రాణాలు కాపాడడానికి వీలైంది. ఇప్పుడు టీటీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆ అంబులెన్స్ల కాంట్రాక్టును భావ్య హెల్త్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్కు అప్పగించారు. ఆ సంస్థ డైరెక్టర్ టీ టీడీపీ నేత డాక్టర్ పవన్ కుమార్ దోనేపూడి. ఆయన గతంలో టీడీపీ డాక్టర్ సెల్స్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయన సంస్థ టర్నోవర్ కేవలం రూపాయలు ఐదు పాయింట్ ఐదు రెండు కోట్లు మాత్రమే. అట్లాంటి ఆర్థిక సామర్థ్యం లేని సంస్థకు నూట ఎనిమిది నూట నాలుగు నిర్వహణ కాంట్రాక్టును ఎలా కట్టబెడతారు? ఎంతో అనుభవం ఉన్న జీవీకే, ఈఎంఆర్ఐ లాంటి సంస్థలను కాదని టీడీపీ నేత సంస్థకు ఎందుకు కాంట్రాక్టు ఇచ్చారు? అనుభవం లేని సంస్థకు బాధ్యత అప్పగించడం అంటే ప్రజల ప్రాణాలను ప్రమాదంలో పడేసినట్టే. ప్రజల ప్రాణాలను గాలికి గాల్లో పెట్ట పెట్టేలా టీటీ టీడీపీ ప్రభుత్వం కాంట్రాక్టు కట్టబెట్టడం సరికాదు. ఈ కాంట్రాక్టు ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీ నెలకు రూపాయలు ముప్పై ఒక్క కోట్ల మామూళ్లు తీసుకుంటుంది అంటూ విడదల రజని ట్వీట్ చేశారు. ప్రైవేట్ మోజులో కూటమి సర్కార్ ఉచిత క్యాన్సర్ ఆసుపత్రిని నిర్వీర్యం చేస్తుంది. ఉచితంగా క్యాన్సర్ వైద్య సేవలు అందించే Tirupati Sri Balaji institute institute of ఆంకాలజీని ప్రాణం తీసి దుబాయ్ కంపెనీ ఆధ్వర్యంలో ప్రైవేట్ క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మించేందుకు కూటమి కుట్రలు చేస్తుంది. అందులో భాగంగానే సీఎం చంద్రబాబు దుబాయ్లో హెల్త్ కేర్లతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు ప్రకటించారు. ఈ విషయం కూటమి గెజిట్ పత్రిక పత్రిక ద్వారా వెలువడించింది. వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో అత్యంత ప్ర ప్రతిష్టాత్మకమైన Tirupati Sri Balaji institute of oncology ఆసుపత్రి క్యాన్సర్ రోగుల పాలిట వరంలా మారింది. క్యాన్సర్ చికిత్స కోసం రాష్ట్రానికి చెందిన వారు వేరే ప్రాంతాలకి వెళ్ళకూడదు. పేదల పేదలు అడ్డుకట్టకు వర్గాలు అట్టడుగు వర్గాల వారి కోసం ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలతో ఆసుపత్రి కావాలి.